సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము, కార్మికుల ఐక్యత.
కార్మికులకు జీతాలు పెంచాలి. ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలి. ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు. We want justice. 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 అవుతున్నా కూడా ఇంజనీరింగ్ చెప్పకపోవడమా? సిగ్గు సిగ్గు. పదహైదు రోజుల నుంచి నిరసన తెలియజేస్తున్న ప్రభుత్వాలు స్పందించకపోవడమా? ఈ రోజుకి పదహైదు రోజుల పదహారు రోజులు. గత పద్దెనిమిది రోజులుగా మేము ఇంజనీరింగ్ కార్మికులము మా సమస్యలపైన ప్రతిరోజు నిరసన తెలియజేస్తూ ప్రభుత్వానికి మా బాధను చెప్పుకుంటూ ఉన్నాము. ప్రభుత్వము ఇప్పటికైనా స్పందించాలి. మొన్న ప్రభుత్వం వారు చెప్పారు, మేము త్వరలోనే నిర్ణయం తీసుకొని తెలియజేస్తాము. క్యాబినెట్ సమావేశంలో రేపు తొమ్మిదవ తేదీ జరుగు క్యాబినెట్ సమావేశంలో ఖచ్చితంగా చర్చిస్తామని చెప్పేసి మాకు మాటిచ్చారు. మరి ఇచ్చిన మాట ప్రకారము ఖచ్చితంగా తొమ్మిదవ తేదీ రోజు మా యొక్క ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలపైన, మా జీతాల పెంపుదల పైన మాట్లాడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మేము నమ్మకంతో ఈరోజు సమ్మెలోకి దిగకుండా వేచి చూస్తున్నాము తొమ్మిదవ తేదీ కోసము. ఈ తొమ్మిదవ తేదీ రోజు మాకు అనుకూలంగానే తీర్పు అంటే వాళ్ళు స్పందిస్తారు, అనుకూలంగా తీర్మానాలు జరుగుతాయి, జీతాలు పెంచుతారని చెప్పేసి మేము ఈ క్షణం వరకు కూడా మరి నమ్ముకుంటున్నాము. ఒకవేళ మా నమ్మకాన్ని వమ్ము చేసి దీనికి విరుద్ధంగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా మేము సమ్మెలోకి దిగుతాము. ఖచ్చితంగా మా మా బాధను రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు పద్దెనిమిది రోజులు అయినా కూడా సమ్మె చేస్తున్నాము. ఇంజనీరింగ్ కార్యక్రమంలో సమ్మె చేసినా కూడా ఈ ప్రభుత్వం స్పందించకపోవడము చాలా దురదృష్టకరము. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. సమాన పనికి సమాన వేతనము, సంక్షేమ పథకాలు అమలు చేయండి అని కోరుతున్నాము. ఈ ఈ ధరలకు అనుగుణంగా ఈ పదహైదు వేలు ఇస్తే దాంట్లో రెండు వేలు కట్ అయ్యి మాకు పదమూడు వేలు ఇస్తే ఏం జరుగుతుంది? ఇంటికి బాడీలు కట్టుకోవాలన్నా, ఈ నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలన్నా అనేది మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కానీ వెంటనే ఈ ప్రభుత్వం స్పందించి మాకు ముప్పై ఆరు జీవో ప్రకారం జీతాలు ఇరవై ఆరు వేల జీతాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే స్కిల్డ్ అండ్ సెమీ స్కిల్డ్ జీతాలు అమలు చేయాలని కోరుకుంటున్నాము. కానీ ఈ ప్రభుత్వం తొమ్మిదో తేదీ మేము సమావేశం పడి మేము చెప్తాం, అంతవరకు మీరు సమ్మెలోకి పోవాకండి అని చెప్పి మాకు ఒక మాట ఇవ్వడం జరిగింది. కావున మేము ఈ సమ్మె చేయడం లేదు. ఈ ప్రభుత్వం స్పందించకపోతే సమ్మె బాట పడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
కనీస వేతనం ఇరవై అరవై రూపాయలు, కనీస వేతనం ఇరవై రూపాయలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సమాన పని సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము, సమాన పని సమాన వేతనము. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం కనీస వేతనం ఇరవై రూపాయలు. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు. కొనసాగించాలి, ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించాలి, ఇంజనీరింగ్ కార్మిక ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించాలి, ఇంజనీరింగ్ కార్మిక యూనిఫామ్ ఇవ్వాలి, ఇంజనీరింగ్ కార్మిక యూనిఫాము, ఇంజనీరింగ్ కార్మిక యూనిఫాము. సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము. కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు ఇంజనీరింగ్ కార్మికులకు, కనీస వేతనం ఇంజనీరింగ్ కార్మికులు ఇరవై రూపాయలు, కనీస వేతనం ఇంజనీరింగ్ కార్మికులు ఇరవై రూపాయలు. సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము. ఇంజనీరింగ్ కార్మికులు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా, ఇంజనీరింగ్ కార్మికులు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా, ఇంజనీరింగ్ కార్మికులు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. C I T U, C I T U, C I T U, C I T U. Engineering.